సంక్రాంతికి రిలీజ్ కానున్న తెలుగు సినిమాలపై Pushpa 2 ఎఫెక్ట్ పడింది. అల్లు అర్జున్ నటించిన Pushpa 2 బెనిఫిట్ షో తొక్కిసలాటలో మహిళ చనిపోవడం, ఆమె కొడుకు హాస్పిటల్లో చికిత్స పొందుతుండటంతో ప్రభుత్వం ఘటనను సీరియస్ గా తీసుకుంది. ఇక నుంచి సినిమాల బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వబోమని, టికెట్ రేట్లు కూడా పెంచేది లేదని చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. దీంతో సంక్రాంతి టైంలో అగ్ర హీరోల సినిమాలు రిలీజ్ చేసి మంచి వసూళ్లు రాబట్టుకుని బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొడదామనుకుంటున్న నిర్మాతల్లో టెన్షన్ మొదలైంది. టాలీవుడ్ కి సంక్రాంతి అంటే గోల్డెన్ టైం. ఏటా సంక్రాంతికి ఇద్దరు ముగ్గురు పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అవ్వడం ఎన్నో ఏండ్లుగా కొనసాగుతోంది. పండగ సెలవులు 10 రోజులు ఉండటంతో తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ థియేటర్లలో సినిమాలను విడుదల చేసి ఎక్కువ కలెక్షన్స్ రాబట్టుకుంటారు. సంక్రాంతికి రిలీజ్ అని మూవీ స్టార్టింగ్ రోజే కొందరు అగ్ర హీరోలు ప్రకటిస్తూ ఉంటారు. దీంతో మిగతా హీరోలు వాయిదాలు వేసుకుంటుంటారు. ఈ సంక్రాంతి బరిలో గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం వంటి పలు భారీ చిత్రాలున్నాయి. రైట్, దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ సత్యం అందిస్తారు. సత్యం, డీటెయిల్స్ ఏంటి?
అంటే Pushpa 2 benefit show release సందర్భంగా జరిగిన తొక్కిసలాట వ్యవహారం ఈసారి సంక్రాంతి బరిలో ఉన్న పెద్ద సినిమాలపై పడే అవకాశం ఉన్నట్టుగా సినీ వర్గాల్లో ఆందోళన చెందుతున్నారు. ఇక ఈ అంశాన్ని అంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. Pushpa 2 benefit show release సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో రేవతి చనిపోయింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ ప్రస్తుతానికి సీరియస్గా ఉన్నాడు. ఆయన Pushpa 2 సినిమా హీరో అర్జున్, అల్లు అర్జున్ వ్యవహారం పూర్తిగా ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, పోలీసులు కూడా ఆ రోజు ఏం జరిగింది, ఎందుకు ఆ సినిమా హీరో ఆ బెనిఫిట్ షోకు రావాల్సి వచ్చింది, ఆయన వచ్చిన తీరు సరిగా లేదు, పోలీసులు ముందస్తుగా చెప్పినా కూడా ఆయన సినిమా థియేటర్ నుంచి వెళ్ళిపోలేదంటూ కూడా పోలీసులు నిన్న పూర్తిగా డాక్యుమెంట్ను రిలీజ్ చేశారు. అక్కడ ఆ సినిమా హీరో వివరించిన తీరుకు సంబంధించి కూడా పోలీసులు పూర్తి వ్యవహారాన్ని బయట పెట్టడంతో అల్లు అర్జున్ స్పందించారు. కానీ ఈ జరుగుతున్న వ్యవహారం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఇక సినిమాలకు బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వద్దంటూ నిన్న సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా సీరియస్గా ప్రకటన చేశారు. శ్రీతేజ్ని కుటుంబాన్ని పరామర్శ సందర్భంగా కూడా ఆయన ఇక సినిమాలకు బెనిఫిట్ షోస్ ఇవ్వమనే అంశాన్ని ఆయన ప్రకటన చేయడంతో ప్రొడ్యూసర్లంతా కూడా ఈ వివాదానికి పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ప్రొడ్యూసర్ల సంఘంతో పాటు ఫిలిం ఫెడరేషన్ చైర్మన్గా ఉన్న దిల్ రాజు ఈ రంగంలో దిగినట్టుగా తెలుస్తుంది. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో నాగవంశి డాకు మహారాజ్ సినిమాకు సంబంధించిన ప్రొడ్యూసర్ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ భేటీలో ఇటీవల జరిగిన వివాదానికి సంబంధించిన అంశాన్ని పులి స్టాప్ పెట్టడానికి ఈ ప్రొడ్యూసర్ల సంఘం సంబంధించిన నేతలంతా కూడా, ఈ ప్రొడ్యూసర్లంతా కూడా ప్రభుత్వము సీఎంతో మాట్లాడే ఒక ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక సంక్రాంతి బరిలో ఉన్న డాకు మహారాజ్, బాలకృష్ణ హీరోగా ఉన్న డాకు మహారాజ్ సినిమా, అదేవిధంగా సంక్రాంతికి నేను వస్తున్న వెంకటేష్ సినిమా హీరోగా ఉన్న సంక్రాంతికి వస్తున్న సినిమాతో పాటు గేమ్ చేంజర్ రామ్ చరణ్ సినిమా కూడా సంక్రాంతి బరిలో ఉన్నది. అంటే పెద్ద హీరోలంతా చాలా ఇది సెంటిమెంట్గా భావిస్తారు. ప్రతి సంక్రాంతికి కొత్త సినిమాలు అంటే సినిమా షూటింగ్ ప్రారంభం రోజే సంక్రాంతి బరిలో ఉన్నాను ప్రకటన చేస్తారు. చిన్న చిన్న సినిమాలంతా కూడా విడుదల వాయిదా వేసుకుంటున్న పరిస్థితి. అంటే సంక్రాంతికి సినిమా వస్తుంటే సక్సెస్ఫుల్గా నడుస్తుందని ప్రొడ్యూసర్లు, సినిమా హీరోలంతా కూడా భావిస్తారు. కానీ ఇటీవల జరిగిన Pushpa 2 బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఆ సినిమాకు సంబంధించిన ప్రొడ్యూసర్లు అంటే థియేటర్కి సంబంధించిన నిర్లక్ష్యం వల్లే ఇది జరిగిందని వివాదం జరుగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి వివాదాన్ని పరిష్కరించుకోవడానికి ప్రొడ్యూసర్లు ఇక నెక్స్ట్ రిలీజ్ అయ్యే సంక్రాంతి రిలీజ్ అయ్యే సినిమాలపై ఈ ప్రభావం పడకుండా సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు ఫిలిం ఫెడరేషన్ చైర్మన్గా ఉన్న దిల్ రాజు డాకు ఈ గేమ్ చేంజర్ సంబంధించిన నిర్మాతగా ఉన్న నేపథ్యంలో ఇక సంక్రాంతి సినిమా రిలీజ్ రోజు ఇలాంటి వివాదం ఉండకుండా బెనిఫిట్ షోలు యథావిధంగా కొనసాగించడానికి ప్రొడ్యూసర్ల సంఘము, అదేవిధంగా ఈ సినిమాకు సంబంధించిన నిర్మాతలంతా కూడా సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టుగా ప్రస్తుతానికి సినిమా వర్గాల్లో చర్చ సాగుతూ వస్తుంది. కానీ అసలు ఈ బెనిఫిట్ షోని ఎప్పటి నుంచి ఉంది, అసలు ఈ ఆనవాయితీ ఉందా అంటే గతంలో అంటే 90స్కి ముందు బెనిఫిట్ షోలు ఒకవేళ సినిమా ప్రొడ్యూసర్లు ఇస్తే కేవలం అభిమానుల కోసం ఫ్రీగా సినిమాను చూపించే ఆనవాయితీ ఉంటుంది. కానీ ఇప్పుడు అది కమర్షియల్ అయిందనే ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక బాలీవుడ్, అదేవిధంగా తమిళనాడు సినిమా ఇండస్ట్రీ కానీ మహారాష్ట్ర ఇండస్ట్రీలో కానీ ఈ బెనిఫిట్ షోలకు అనుమతిచ్చే ఆనవాయితీ లేదు. కేవలం టాలీవుడ్లో మాత్రమే ఈ ఆనవాయితీ ఉండడంతో విమర్శలు కూడా చాలా వినిపిస్తున్నట్టు తెలుస్తుంది. గతంలో అభిమానుల కోసం సినిమాలు రిలీజ్ చేసే బెనిఫిట్ షోలు వేసే ప్రొడ్యూసర్లు, సినిమా హీరోలు ఇప్పుడు వాటిని కూడా కమర్షియల్గా వాడుతుండడంతో సినిమా ప్రొడ్యూసర్ల పైన, హీరోల పైన కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. ఇటీవల Pushpa 2 రిలీజ్ సందర్భంగా బెనిఫిట్ షోకు అఫీషియల్గా అధికారికంగా ప్రొడ్యూసర్ల విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వం 1200 వరకు టికెట్ని అనుమతించింది. దాన్ని దాదాపు 3000 వరకు కూడా టికెట్లు డిమాండ్ ఉండడంతో 3000 వరకు కూడా కొన్నట్టుగా సినిమా వర్గాల్లో అభిమానులు కూడా చర్చ సాగుతున్న నేపథ్యంలో ఈ బెనిఫిట్ షోలను ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలనే ఒక అంశం కూడా ప్రస్తుతానికి చర్చ సాగుతూ వస్తుంది. గతంలో కేవలం అభిమానుల కోసం ఫ్రీగా ప్రొడ్యూసర్లు, హీరోలు బెనిఫిట్ షోలు చేసే ఆనవాయితీ నుంచి బెనిఫిట్ షోల నుంచి భారీగా వసూలు చేసే పరిస్థితి రావడంతో ఇది కేవలం రెండు తెలుగు రాష్ట్రాలు అంటే టాలీవుడ్లో మాత్రమే ప్రస్తుతానికి ఆనవాయితీ ఉండడంతో విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. పక్క రాష్ట్రాలంటే ఇటు తమిళనాడు కానీ మహారాష్ట్ర కానీ బాలీవుడ్లో కూడా ఈ ఆనవాయితీ లేదు. ఇప్పుడు ఈ ఆనవాయితీ తెర మీదకి రావడం ఒక్కసారిగా అభిమానులు హీరోల వైపు వారు వచ్చే థియేటర్లకు వచ్చి బెనిఫిట్ షోలు చూడడంతో ఇటీవల సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ప్రస్తుతానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఇలాంటి బెనిఫిట్ షోలకు ఇక్కడ నుంచి అనుమతి ఇవ్వమని చెప్పడంతో సంక్రాంతి బరిలో ఉన్న పెద్ద సినిమా హీరోలు 3 సినిమాలకు సంబంధించిన వాటిపై ప్రభావం పడే అవకాశం ఉండడంతో ప్రొడ్యూసర్ల సంఘము, అదేవిధంగా ఫిలిం ఫెడరేషన్ సంబంధించిన నేతలు సీఎంతో పాటు ప్రభుత్వంతో చర్చలు జరపడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా సినీ వర్గాల్లో చర్చ సాగుతూ వస్తుంది. ఇటీవల జరిగిన ఘటనకు సంబంధించి దానికి సంబంధించిన ఆ సినిమాకు సంబంధించిన ప్రొడ్యూసర్ కానీ ఆ సినిమాకు సంబంధించిన హీరో అల్లు అర్జున్ వ్యవహారానికి సంబంధించి పోలీసులు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి పూర్తి డాక్యుమెంటరీ బయట పెట్టారు. తాము బయటకు వెళ్ళాలని అంటే రేవతి చనిపోయిందనే సమాచారం ఇచ్చిన హీరో అల్లు అర్జున్ సినిమా అయిపోయేదా వరకు కూడా తాను బయటకు వెళ్ళడానికి ఆయన సుముఖత చూపలేదంటూ ఇటీవల నిన్న జరిగిన ప్రెస్ మీట్లో పోలీసులు ఆధారాలతో సహా చూపించారు. కాబట్టి ఈ వ్యవహారంలో ఇక భవిష్యత్తులో బెనిఫిట్ షో ఉండవు అని చెప్పడంతో సంక్రాంతి బరిలో ఉన్న పెద్ద సినిమాలు 3 సినిమాలకు సంబంధించిన నిర్మాతలు అంటే ఫిలిం ఫెడరేషన్ చైర్మన్గా ఉన్న గేమ్ చేంజర్ ప్రొడ్యూసర్గా ఉన్న దిల్ రాజు కూడా ఈ ఇష్యూస్ని ఇక ప్రభుత్వం నుంచి పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆయన ప్రస్తుతానికి అమెరికాలో ఉన్నారు. ఇక నాగవంశీతో సీఎం రేవంత్ రెడ్డితో చర్చించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ దీనికి పులి స్టాప్ పడుతుందా లేదా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఆ శాఖకు సంబంధించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఈ సినిమా ప్రొడ్యూసర్ అంటే Pushpa 2 సంబంధించిన వ్యవహారంలో జరిగిన తొక్కిసలాట సంబంధించిన దాంట్లో సినిమా ఇండస్ట్రీ లేదంటే ఆ సినిమాకి సంబంధించిన హీరో వ్యవహరించిన తీరు పట్ల రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా సిద్ధం చేస్తుంది. కాబట్టి ఇక వెంటనే మరో 10 రోజుల్లో రిలీజ్ కాబోతున్న సంక్రాంతి బరిలో ఉన్న పెద్ద సినిమాలపై ఈ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. కాబట్టి ఆ సినిమాల ప్రొడ్యూసర్లు కూడా రాష్ట్ర ప్రభుత్వంతో సీఎం రేవంత్ రెడ్డితో చర్చించడానికి ప్రస్తుతానికి ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకా సమయం ఖరారైందా లేదా అని మాత్రం ఇంకా ఎవరు ధృవీకరించలేదు. ప్రొడ్యూసర్లు మాత్రం ఈ వివాదానికి పులి స్టాప్ పెట్టాడు. అందుకే అల్లు అర్జున్ సంబంధించిన సినిమా Pushpa 2 విషయంలో ఇప్పటికే వివాదమైంది. ఇటు ప్రభుత్వానికి ఆ సినిమాకు సంబంధించిన ప్రొడ్యూసర్స్ హీరోకి మధ్య వివాదం కొనసాగుతుంది. కాబట్టి వివాదం ఈ విధంగానే కొనసాగితే సంక్రాంతి రిలీజ్ బరిలో ఉన్న సినిమాలపై ఆ ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి ఈ సమస్యకు పరిష్కారం పెట్టడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది మాత్రం సినీ వర్గాల్లో ఇండస్ట్రీలో చర్చ సాగుతుందని చెప్పొచ్చు.